ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన ఆరాధన దైవారాధన.
క్రీస్తు యేసునందు ప్రియమైన సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధమైన నామమున నేను మీకు శుభములు మరియు వందనాలు తెలియజేయచ్చు ఉన్నాను. దేవుని వాక్యములో నుండి మనము ప్రార్థించుచుండగా అనే మాటను ధ్యానం చేస్తూ ఉన్నాం. ప్రార్థించుండగా జరిగిన సంగతులను గూర్చి వింటూ ఉన్నాం. ఒకవేళ గుర్తు చేయదలిస్తే, ప్రభు ప్రార్థించగా ఆకాశం తెరవబడ్డం, ప్రభు ప్రార్థించుచు ఉన్నప్పుడు జరిగిన సంఘటన ఆకాశం తెరవబడుట, అలాగే పేతురు ప్రార్థించుచుండగా దర్శనము కలుగుట, ఆకాశం తెరవబడుట, అలాగే మరి పేతురు ప్రార్థించగా తబిత కన్నులు తెరుచుట, సంఘము ప్రార్థించగా ప్రార్థించుచు ఉండగా గవిని తెరవబడుట, పౌలు సీలలు ప్రార్థించగా ప్రార్థించుచు ఉండగా చెరసాల తలుపులు తెరవబడుట, సంఘము ప్రార్థించుచు ఉండగా సువార్త ప్రకటించుటకు ద్వారములు తెరవబడుట, ఈ సంగతులను గూర్చి మనం వింటూ వచ్చాం. ఈ సమయమనందు మరొక సంఘటన, లూకా సువార్త మొదటి అధ్యాయం ఎనిమిది తొమ్మిది పది వచనాలు చదువుతున్నాను. జకర్యా తన తరగతి క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మమును జరిగించి ఉండగా యాజక మర్యాద చొప్పున ప్రభు ఆలయంలోనికి వెళ్ళి ధూపం వేయుటకు అతనికి వంతు వచ్చెను. ధూప సమయమునందు ప్రజల సమూహమంతా వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రార్థన చేయుచుండగా ప్రభువు దూత ధూపవేదిక కుడివైపున నిలిచి అతనికి కనబడగా ప్రార్థన చేయుచుండగా జరిగిన సంఘటనలు ఇది ఒకటి. జకర్యా ఎలిజబెత్లను గూర్చిన వృత్తాంతం, ఆ సంగతి లూకా సువార్త ఈ మొదటి అధ్యాయంలో మనకు కనబడుతూ ఉంది, చాలా వివరంగాను విశదంగాను. వారిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన వారని, ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున జీవించిన వారు అని, న్యాయ విధుల చొప్పున నడుచుకున్న వారని, దేవుని దృష్టికి నీతిమంతులు అని, ఇలాగున లోపరహితమైన వారి జీవితాన్ని గూర్చి దేవుని వాక్యం వివరంగా చెప్పింది.
వారి కుటుంబ జీవితంలోని లోపమును గూర్చి కూడా దైవ గ్రంథం చెప్పింది. అయితే వారికి పిల్లలు లేకపోయిరి. వారు బహుకాలము గడిచిన వృద్ధులైరి. ఇది వారిని గూర్చిన విషయం. అయితే వారు మాత్రం క్రమం చొప్పున దేవుని ఎదుట యాజక ధర్మం జరిగించుట మానలేదు. భక్తిపరులు శరీర సంబంధమైన కొరతలను లెక్క చేయరని గుర్తుంచుకుందాం. నాకు అది లేదు, నాకు ఇది లేదు. భక్తిపరుడికి భౌతిక కొరతలు ఎన్నడే గాని కొరగానివి. అందుచేత వారు ఎన్నడే గాని వా దాని గూర్చి చింతించిన వారు కాదు, గాని ప్రార్థించినారు. ప్రార్థించరా? గొడ్రాలైన హన్న ప్రార్థించలేదా? ఇస్సాకు తన భార్య కోసం ప్రార్థించలేదా? ప్రార్థించారు. కొరతలు కలిగిన వారు ప్రార్థన చేశారు. కానీ వారికి ప్రార్థనలో కొరత లేదు. కొరతలు కలిగిన వారే ప్రార్థన చేశారు, కానీ ప్రార్థనను మాత్రం కొరతగా కలిగిన వారు కారు. అలాగని దైవ సంబంధమైన కార్యములను మానుకొనిన వారు కూడా కాదు. కాబట్టి వారు దేవుని పని దేవుని పని. భౌతిక కొరతలు దేవుని క్రమమును తప్పించలేదు. భౌతిక కొరతలు యాజక ధర్మాన్ని తప్పించలేదు. భౌతికమైన కొరతలు భక్తి నుంచి దూరం చేయలేదు. సారీ, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇది మనమును మన జీవితాల్లో సారీ ఇది మనమును మన జీవితాల్లో గ్రహించవలసిన విషయం. ఎప్పుడే కానీ భక్తి జీవితం భౌతిక జీవితానికి అతుకు పెట్టకూడదు. నేను ఇంత భక్తి కలిగి ఉన్నాను కాబట్టి దేవుడు నాకు సహాయం చేయాలి, నేను ఇంత భక్తి కలిగి ఉన్నాను కాబట్టి దేవుడు నన్ను కనికరించాలి కానే కాదు. మనం జ్ఞాపకం చేసుకునవలసిన విషయం ఏంటంటే, భౌతిక జీవితంలో ఉన్న కొరతలను భక్తి అధిగమించగలుగుతుంది, కానీ భక్తి జీవితంలో ఉన్న కొరతలను భౌతిక జీవితం మాత్రం అధిగమించలేదు.
భౌతిక కొరతలను భక్తి కొట్టివేయగలదు, కానీ భక్తిలో ఉన్న కొదవలను భౌతిక జీవితం సంపూర్ణం చేయలేదు. కాబట్టి భౌతిక కొరతలను బట్టి, శరీర సంబంధమైన కొరతలను బట్టి ఎన్నడే గాని భక్తికి కొరత రానివ్వకుండా చూసుకోవాలి మనం. ఎందుకంటే భౌతిక కొరత తీరొచ్చు, తీరకపోవచ్చు. అది తీరనందు వలన అది తీరినందువలన మనకు కలిగే గొప్ప ఆనందం ఏమీ లేదు. అది తీరకపోయినందువల్ల మనకు కలిగే గొప్ప శాపము లేదు. ఎందుకంటే ఇక్కడ వీరి అవసరతను చూస్తే సంతానం కలగాలి, వీరికి సంతానం లేదు. సంతానం లేకపోతేనేమి, అది ఒక తాత్కాలిక కొరత, నిత్య కొరత ఏం కాదు. సంతానము ఉన్నా లేకపోయినా మనం దారి పట్టుకొని పోవాల్సిందే కదా. ఉంటే పిల్లలకు విడిచిపెడతాం, లేకపోయినా విడిచిపెడతాం. కొందరికి సంతానం ఉంటుంది, కేవలం కుమార్తెలు మాత్రమే ఉంటారు, అయితేనేమి. కొందరికి కుమారులు ఉన్నారు అనుకోండి, అయితేనేం. జీవితం ప్రయాణం, వెంట వచ్చేవాళ్ళు ఎవరు లేరు, ఒక భక్తి తప్ప. నీ భక్తి జీవితం తప్ప నీ వెంట వచ్చేది ఇంకేమీ లేదు కదా. కాబట్టి భౌతిక కొరతలు అవి తాత్కాలికమైనవి, భక్తి కొరత ప్రమాదకరమైంది. భౌతిక కొరతలు ప్రమాదమేం కాదు, భక్తి కొరత మాత్రం ప్రమాదం. దీనికి కొరత లేకుండా చూసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే ఇది ఇక్కడ ప్రయోజనకరమైంది, మన వెంట వస్తుంది, మనలను నిత్యం ఉండే చోటికి తీసుకొని వెళ్తుంది. కాబట్టి ఇది మనం గ్రహించవలసినటువంటి విషయం. భక్తికి కొరత రాకుండా చూసుకునవలసిన బాధ్యత మనది. ప్రభు చిత్తమైతే భౌతిక కొరతలను తీర్చగలడు ఆయన. ఆయన చిత్తమంటూ లేకపోతే ఆ కొరతలు అలాగే ఉండిపోతాయి. ఎందుకంటే మనకు ఏ కొరత తీర్చవలనో, ఏ కొరత ఉంచవలనో అది ఎరిగినవాడు ఆయన. వీరు కొరత కలిగినప్పటికీ నీ కొరత వైపు చూడలేదు, కానీ కొరతలను తీర్చగలిగిన వారి వైపే మరీ ఎక్కువగా చూశారు. అతడు వెళ్ళి ధూపం వేయించకు అతనికి వంతు వచ్చాను. కాబట్టి సద్వినియోగం చేసుకున్నాడు. భౌతిక కొరతలు కలిగిన వాడే, కానీ భక్తికి మాత్రం కొరత రానివ్వలేదు. చేయవలసిన పనంత చేశాడు. అప్పుడు దేవుడు అతనికి జవాబును పంపించాడు. లూకా సువార్త ఒకటి పది, ధూప సమయమందు ప్రజల సమూహమంతయు వెలుపల ప్రార్థన చేయుచుండగా ప్రభుదూత ధూపవేదిక కుడివైపున అతనికి నిలిచి కనబడగా అని వ్రాయబడి ఉంది. ప్రజలంతా ప్రార్థన చేయుచుండగా, సమూహమంతా వెలుపల ప్రార్థన చేయుచుండగా ధూప సమయమందు అనే మాట వ్రాయబడింది. సాధారణంగా దాన్ని ప్రార్థనకు పోల్చారు. కాబట్టి అది ప్రార్థనా సమయం. వారు కూడా ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ప్రార్థన చేస్తూ ఉండగా దేవుని దూత జకర్యా కుడివైపున నిలిచెను అనే మాట వ్రాయబడి ఉంది. ఎంత ఆశ్చర్యకరమైన సంగతి అండి. ఒక ప్రార్థనాపరునికి ప్రార్థించే సమూహం, మళ్ళీ మాట చెప్పాలి, ఒక ప్రార్థనాపరుడైన యాజకునికి ప్రార్థించే సమూహం దొరికింది. అది అసలు సంగతి, అది జత, అది అసలైన జత. ప్రార్థించే దేవుని దాసునికి ప్రార్థించే సమూహం దొరికింది, ప్రార్థించే సమూహానికి ప్రార్థించే దేవుని దాసుడు దొరికాడు. ఆయన ప్రార్థన చేశాడా? ఆయన కూడా ప్రార్థన చేశాడు. జకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడింది అని పదమూడు వచనం చెబుతూ ఉంది. ప్రార్థించాడు కదా. సంఘం కోసం సేవకుడు, సేవకుడి కోసం సంఘం. ప్రార్థించవలసిన ఆవశ్యకత దైవ గ్రంథం గుర్తు చేస్తూ ఉంది ప్రియులారా. దీనిని మనం మరిచిపోకుందము గాక. ఇది మనకు కావాలి, ఇది మన అవసరత అని మనం గుర్తుంచుకుందాం. ప్రార్థించేటువంటి సేవకుడికి సంఘం ప్రార్థించే సంఘంగా ఉంది. ప్రార్థించే సంఘానికి సేవకుడు ప్రార్థించే సేవకుడిగా ఉన్నాడు. ఒక మాట చెప్పాలంటే భక్తి కొరత లేని సమూహం, భక్తి కొరత లేని సేవకుడు. భౌతిక కొరతలు ఉన్నాయి, భక్తి కొరత లేదు. ఏది ప్రాముఖ్యమో దాని కొరత లేదు, ఏది ప్రాధాన్యమో దాని కొరత లేదు, ఏది అప్రధాన్యమో దాని కొరత ఉంది. కానీ తీర్చగలిగిన వాడు దేవుడే, కొరతలను తీర్చగలిగిన వాడు దేవుడే. ఇప్పుడు ఈ మాట చెప్పాలి, సమూహమంతయు ప్రార్థించుచుండగా తన దాసునికి కలిగిన కొరతను దేవుడు తీర్చాడు. తన దాసునికి కలిగిన కొరతను దేవుడు తీర్చాడు. ప్రార్థన కొరతలను తీర్చున్నది. ప్రార్థించుచుండగా కొరతలు తొలగిపోయాయి అనే విషయం దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది.
జెకర్యా ప్రార్థించాడు, నీ ప్రార్థన వినిపించింది అని దేవుని దూత జవాబు చెప్పాడు. జెకర్యా భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. నీ భార్య ఎలిజబెత్ నీ కుమారుని కన్ను, అతనికి యోహానను పేరు పెట్టుదువు. ప్రార్థించుచుండగా జరిగిన సంఘటన. సమూహము వెలుపల ప్రార్థన చేస్తూ ఉంటే లోపల దేవుని దూత జకర్యాకు సంగతిని తెలియజేస్తూ ఉన్నాడు. ఎంత గొప్ప ఆశ్చర్యం! ఏమిటి ఆశ్చర్యం అంటే, వారు బహుకాలం గడిచిన వృద్ధులైరి అనే మాట ఉంది కదా. వృద్ధాప్యంలో దేవుడు సంతానాన్ని ఇవ్వబోతున్నాడు. ఇది ఒక విధంగా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఎందుకంటే ప్రార్థన వారిది, ప్రార్థించే సమయం వారిది, కానీ ప్రార్థనకు జవాబిచ్చే సమయం మాత్రం దేవుడిది. వారు ఎక్స్పెక్ట్ చేసి ఉండవచ్చు, మా ప్రార్థనను దేవుడు వింటాడు, మాకు కుమారుని దయచేస్తాడు అని వారి యవ్వన కాలమంతా కూడా వేచి ఉండవచ్చు. ప్రార్థించి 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 వారు ముసలోళ్ళు అయ్యారు. కానీ వారి ప్రార్థన మాత్రం తాజాగానే ఉంది. అదే దేవుడు మన జీవితాల్లో మన నుంచి ఆశించేది. మనకు వృద్ధాప్యం రావచ్చు, మన నోటికి వృద్ధాప్యం రావచ్చు, మనం చేసే ప్రార్థనకు మాత్రం వృద్ధాప్యపు ఛాయలు రాకూడదు. ప్రార్థన మెత్తబడకూడదు, ప్రార్థన చల్లబడకూడదు, ప్రార్థన చులకన కాకూడదు. మనము నిత్యము ప్రార్థించేటువంటి ప్రార్థన ఆశించినప్పుడు ఎలాగుండిందో దొరకనప్పుడు కూడా అట్లాగే ఉండాలి. ఆ ఏక మనస్సును దేవుడు చూస్తాడు. సమూహమంతా వెలుపల ప్రార్థిస్తూ ఉంటే దేవుడు తన దాసునికి జవాబును ఇస్తూ ఉన్నాడు. ఏమిటా జవాబు అంటే, నీ ప్రార్థన వినబడింది. అసలు ప్రభు మనతో ఈ మాట చెప్పే రోజు ఎప్పుడొస్తుందో ఏమో, నీ ప్రార్థన వినబడింది అని. మన ప్రార్థనకు జవాబు దొరికిన రోజు ఎంత ఆనందం, ఎంత సంతోషం. నీ ప్రార్థన వినబడింది, దేవదూతనే తన యొద్దకు వచ్చి ఆ మాట చెప్పటం ఎంత సంతోషించదగినటువంటి విషయం. జకర్యా, నీ ప్రార్థన వినబడింది.
నీ భార్యని ఎలిజబెత్ నీ కుమారుని కనును. ప్రార్థన వినబడింది అని మాత్రమే ముగించలేదు, కానీ డీటెయిల్స్ చెప్పాడు, వివరాలన్నీ విశదపరిచాడు. నీ భార్య నీకు కుమారుని కంటుంది, సేమ్ అబ్రహాము లాగా. నీవు అతనికి యోహానను పేరు పెడతావు. ప్రభు అయిన యేసుక్రీస్తు కంటే ముందుగా పేరు పెట్టబడినవాడు ఇతడు. పుట్టకముందే పేరు పెట్టబడిన ఏడు మందిలో ఇతడు ఆరోవాడు. మొదటివాడు ఇష్మాయేలు, ఆఖరివాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన కంటే ముందున్నటువంటి ఇతడు ఆరోవాడు, పుట్టకముందే పేరు పెట్టబడినవారు. అతనికి యోహానను పేరు పెట్టుదువు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడై ద్రాక్షారసమైన మద్యమైన త్రాగక తన తల్లి గర్భమును పుట్టింది మొదలుకొని పరిశుద్ధాత్మతో నిండుకున్నవాడై ఇశ్రాయేల్లో అనేకులైన అనేకులను ప్రభు అయిన వారి దేవుని వైపునకు త్రిప్పును. అతడు ఏలీ ఆత్మశక్తి కలిగిన వాడు కాబట్టి ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు మహా సంతోషమును మహా ఆనందమును, నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందువల్ల అనేకులు సంతోషింతురు అనెను. ఇది దేవుని దూత చెప్పినటువంటి మాట. ప్రార్థించుచుండగా, ప్రార్థించినప్పుడు కాదు, ప్రార్థించుచు ఉండగా, ప్రార్థించుచు ఉండగా, ప్రార్థన ఇంకా కొనసాగుచు ఉండగా, ప్రార్థన ఇంకా మంట మీదనే ఉండగా, ప్రార్థన ప్రార్థనగానే ఉండగా జవాబు అనుగ్రహించేటువంటి వాడు దేవుడు. ఆయన ప్రార్థించుచుండగా ఆకాశము తెరవబడెను అనే మాటలు చదివామే. ఆయన ప్రార్థించుచు ఉండగా ఆకాశం తెరవబడింది, పరిశుద్ధాత్మ పావురం రూపంలో వచ్చాడని. ఆయన ప్రార్థించకంటే పేతురు ప్రార్థించగా ఆకాశం తెరవబడింది, దర్శనం కలిగిందని. పేతురు ప్రార్థించగా కన్నులు తెరవబడ్డాయి, తబిత కన్నులని. ఇలాగ చెప్పుకున్నామే. జకరియా ప్రార్థించాడు, జనసమూహం ప్రార్థించింది, జకరియా ప్రార్థన వినబడింది. ఇలాగునే చెప్పాలి, జకరియా ప్రార్థించుచు ఉండగా దేవుడు ఎలిజబెత్ గర్భమును తెరిచాడు. ఏం చెప్పగలం? ఎంత గొప్ప సంఘటన! సంతోషించడానికి ఎంత సరైనటువంటి సరుకు దొరికింది. ఇంకేం కావాలి ఆ ముసలి ప్రాయానికి? ఇంకేం కావాలి ఆ ముసలి బ్రతుకునకు? ఏళ్ల తరబడి చేస్తూ వస్తున్న ప్రార్థన ఫలించింది అంటే ఇంకేం కావాలి?
వయసు ఉడిగిపోయింది కానీ విశ్వాసం ఉడిగిపోలేదు. దేహానికి వృద్ధాప్యం దాపురించింది కానీ ప్రార్థనకు మాత్రం కాదు. గ్రేట్. ప్రార్థించుచూ ఉండగా, జనసమూహం బయట ప్రార్థిస్తుండగా దేవుడు దేవుని దాసునికి జవాబును పంపించాడు. అతడు ప్రభు దృష్టికి గొప్పవాడు. ఎంత మంచి మాట. ఎందుకు? వారిద్దరు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. వారి దృష్టి అంతా దేవుడి మీద, వారి దృష్టి అంతా దేవుడి మీద, వారి దృష్టి కొరత మీద కాదు, దేవుడి మీద. పుట్టబోయేవాడు దేవుని దృష్టికి గొప్పవాడు, ప్రభు దృష్టికి గొప్పవాడై. ఏమండి, ఈ మాటను ఎప్పుడైనా మనసు పెట్టారా ఈ మాట పైన? ప్రభు మన దృష్టికి గొప్పవాడు, కానీ ఇక్కడ ఇతడు ప్రభు దృష్టి గొప్పవాడు అనే మాట వ్రాయబడింది. ఎంత ఆలస్యమైతే అంత అమృతంగా ఉంటుందనే విషయము ఇక్కడ అర్థమవుతుంది. సాధారణంగా ఆలస్యం అమృతమవుతుందని, I'm sorry, సాధారణంగా ఆలస్యమైతే అమృతం విషమవుతుందని, ఇక్కడ ఆలస్యం అయ్యే కొద్దీ విషం అమృతంగా మారుతుంది. మానవ సందర్భాలు వేరు, దైవ సందర్భం వేరు. ఏ కొరత అయితే అనుదినం తమ ముందు ఉండిందో, ఏ కొరత అయితే అనుక్షణం తమను వెక్కిరించిందో, ఏ కొరత ద్వారా తాము ఇతరుల దృష్టిలో చులకనయ్యామో అయ్యారో, ఆ కొరతను దేవుడు తీర్చి దేవుని దృష్టికే గొప్పవాన్ని ఇస్తున్నాడు. ఏమని చెప్పాలి? ప్రార్థన గొప్పతనం, ప్రార్థన గొప్పతనం. అందుకే నా జీవితంలో, మన జీవితంలో ఈ వ్యసనమును కలిగి ఉండటం మంచిది. అదేంటి? ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. తర్వాత సంగతులు చెప్పబడ్డాయి. కానీ దేవుడి దూత సెలవిచ్చినట్లుగా ఎలిజబెత్ కుమారుని కనింది. ఆ సంగతి అంతా ఆశ్చర్యాన్ని కలిగించింది. వారు నిజంగా దేవుని దాసులని ధృవీకరించబడింది.
అరవై ఆరో వచనాన్ని చూస్తే, లూకా ఒకటి అరవై ఆరు, ప్రభు హస్తం అతనికి తోడై ఉండెను గనుక ఆ సంగతులను గూర్చి వినిన వారందరూ ఈ బిడ్డ ఎలాంటి వాడగునో. ఎంత మంచి మాట అండి. ఆ బిడ్డ పుట్టినందువలన నీకు సంతోషం, సమాజానికి మహానందం కలుగుతుంది అని దేవుని దూత చెప్పాడు కదా. ఆ బిడ్డ ఎలాంటి వాడగునో అని ఆ ప్రజలందరూ వాటిని తమ మనస్సులో ఉంచుకొనిరి అని వ్రాయబడి ఉంది. ఆ బిడ్డ బాప్తిస్మిచ్చిన యోహాను, అతని తండ్రి జకర్యా. తండ్రి ఎంత గొప్పవాడో కుమారుడు అంతకంటే గొప్పవాడు. ప్రభు మార్గాన్ని సరళం చేయటానికి ముందుగా పంపబడినవాడు. నూతన నిబంధన గ్రంథంలో సువార్తల్లో మొదటి హతసాక్షి. అత్యల్పకాలం పరిచర్య చేశాడు, మిగిలిపోయే పరిచర్య చేశాడు, చెరిగిపోని పరిచర్య చేశాడు. జీవితం అలాగే ఉంది, ప్రవర్తన అలాగే ఉంది, మాట అట్లాగే కటువుగానే ఉంది, రాజీపడని తత్వం. ప్రభు దృష్టికి గొప్పవాడంటే గొప్పవాడిగానే బతికాడు. అంత ధైర్యవంతుడిగా జీవించాడు. మరణం అంటారా, ఎలా చచ్చిపోతామో ఎవరికి తెలుసు? మరణం మీద మనసు పెట్టకండి, జీవించే జీవితం మీద మనసు పెట్టండి. ప్రభు దృష్టికి గొప్పవాడు చాలు. హేరోదే దృష్టికి గొప్పవాడు కాకపోవచ్చు. దేవుని దృష్టికి ఇష్టమైంది మన దృష్టికి, మనుషుల దృష్టికి అది నీచంగా ఉండొచ్చు. మనుషుల దృష్టి ఎవరికి కావాలి? దేవుని దృష్టికి గొప్పవాడు, చరిత్రలో మిగిలిపోయేటువంటి కుమారుడు ప్రార్థించుచూ ఉండగా, ఆ ప్రార్థన అయిపోకముందే, జనసమూహం యొక్క ప్రార్థన అయిపోకముందే దేవుడు జవాబిచ్చాడు. అలాంటి ప్రార్థనా జీవితాన్ని వ్యక్తిగతంగా మనం కలిగి ఉందాం. జెకర్యా, నీ ప్రార్థన వినపడింది. జనసమూహం చేసే ప్రార్థన వినబడింది కాదు, నీ ప్రార్థన వినబడింది. కానీ సంఘటన జనసమూహమంతా ప్రార్థించుచుండగా జరిగింది. అలాంటి ప్రార్థనను కలిగి భక్తి జీవితాన్ని స్థిరపరచుకుందాం. ప్రభు ఈ మాటలను దీవించునుగాక. కృపగలిగిన తండ్రి, మీకు స్తోత్రాలు. నిండు కృతజ్ఞతాస్తుతులు వందనములను చెల్లించుకుని ఉన్నాం. మా జీవితాల్లో మీ ప్రేమ గొప్పది, శ్రేష్టమైనది, అపారమైనది. అందును బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. నీ కృపాతిశయం చేత మమ్మల్ని దర్శించి జ్ఞాపకం చేసుకుని మాకివ్వండి. అడిగిన వాటిని మీరు దయతో దయచేయండి.
మీ బిడ్డలు ఏ కొరతను కలిగి ఉన్నారో తీర్చండి. అయినా మా కొరతలు భక్తి కొరత లేకుండా చేయండి. మేము భక్తి యందు శ్రేష్ఠులమై ధన్యులమగునట్లుగా సహాయం చేసి మహిమ పొందండి. మా మనవులు ఆలకించి బలపరచండి. యేసుక్రీస్తు నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.